హాయ్ అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? మీరు కనుక నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వీడియోని షేర్ చేసి, లైక్ చేసి, అలాగే నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి friends. Please subscribe my channel. Morning మేము లేవడమే 6, 6:30, 7 లోపల లేచేస్తాము. ఎందుకంటే పిల్లలు కూడా అప్పుడే లేచేస్తారు. చాలామంది పిల్లలు నైట్ లేట్గా పడుకుంటారు, అంటే 10 పైనే పడుకుంటారు. అది స్కూల్కి వెళ్ళని పిల్లలు అయితే ఇంకా ఎక్కువ కదా, 10కో 12కో పడుకొని మార్నింగ్ 9కో 10కో అలా లేస్తూ ఉంటారు. మా పాప మాత్రం 8:30, 9, 9 లోపలే పడుకునేస్తుంది. ఇంకా మార్నింగ్ 7 కల్లా లేచేస్తుంది, 7 లోపలే లేచేస్తుంది. దానిపైన ఒక్క నిమిషం కూడా పడుకోదన్నమాట. 2 ఇయర్స్ కంప్లీట్ అయ్యి థర్డ్ ఇయర్ పెట్టింది. ఇంకొక చిన్న పాపకి ఫిఫ్త్ మంత్, ఆ పాప కూడా అంతే సేమ్. ఇద్దరు ఒకరు లేస్తే ఇంకొకరు ఆటోమేటిక్గా లేస్తారు, ఎందుకంటే ఇంకా అరుస్తూ ఉంటారు కాబట్టి లేస్తారన్నమాట. ఇంకా లేచిన వెంటనే మాకేం పని ఉండదండి. అంటే మా అత్తగారు ముందే లేచి వాకిళ్ళన్నీ చల్లి ముగ్గులు అనేవి పెట్టేస్తారు. గిన్నెలు అనేవి నైటే తోమేసి పడుకుంటాను. వంట రూమ్ అనేది ఫ్రెష్గా ఉంటుంది, క్లీన్గా. ఇంకా మార్నింగ్ లేచినప్పటి నుంచి టీ పెట్టుకొని తాగడమే ఒక్కటే పని. నేనైతే టీ, నాకు టీ అలవాట్లేదు, మా హస్బెండ్ కూడా తాగరు, మా అత్తయ్య మామయ్య మాత్రం తాగుతారనమాట. ఇంకా మేము లేచి పిల్లలు, నేనైతే త్వరగా లేద్దాం అనుకుంటున్నాను, కానీ చిన్న పాప ఉంది కదా, నైట్ అంతా పాలు తాగుతూ ఉంటుంది, నాకు కొంచెం నిద్ర కష్టం, అందుకే ఆ టైంకి లేయాల్సి వస్తుంది. ఇంక లేచిన వెంటనే పడుకున్న బట్టలన్నీ మడత పెట్టేసి ఇంక ఇల్లు వాకిళ్ళు అయితే ఫస్ట్ లేని వెంటనే అదే ఊడ్చుకోవడం. ఇంకా ఊడ్చుకున్న తర్వాత ఇంకేం కాసేపు కూర్చుంటాం అనమాట. నేను పాలు తాగుతాను, ఇంక బ్రష్ చేసుకొని పాలు తాగుతాను. ఎందుకో నాకు బ్రష్ చేయకుండా పాలు కానీ నీళ్ళు కానీ తాగను, వామిటింగ్ వచ్చినట్టు ఫీలింగ్ అయిపోతుంది. కొందరు అయితే బ్రష్ చేయకుండానే నోట్లో నీళ్ళు పోసుకొని అలా పుక్కిలించి ఊసేసి మళ్ళీ తాగుతారు. నాకు అలా నచ్చదు. అందుకే నేను బ్రష్ చేసి మాత్రమే ఏదైనా నీళ్ళు కానీ బ్రష్ చేసి తాగుతాను. నేను ఏదైనా వీడియో తీయాలనుకుంటాను, మా పాప మధ్య మధ్యలో వచ్చి డైరెక్షన్స్ ఇస్తూ ఉంటుంది. మా పాపే కాకుండా పక్కింటి పిల్లలు ఉన్నారు, వాళ్ళు వచ్చి హాయ్ ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు అందరూ బాగున్నారా అనేసి డైరెక్షన్స్ ఇస్తూ ఉంటారు. నేను వీడియో ఆన్ చేయకూడదు, ఇంకా ఫుల్ వీడియో తీయాలనుకుంటాను ప్రతిదీ. ఏం చేద్దాం, ఏదైనా ఒక పని చేసేసి అయ్యో ఇది వీడియో తీసుంటే బాగుండే అని అనుకున్నాను. ప్లస్ ఎవరైనా చూస్తే ఏమన్నా అనుకుంటారేమో అని కొంచెం భయము అంతే. ఇంకా వీడియోస్ తీయాలి, ఏదో ఒకటి పెట్టాలి అనేసి వీడియోస్ తీసి పెడుతూ ఉంటాను. చూసేవాళ్ళు చూస్తే బాగుండు, ఫుల్ వీడియో చూసి వాచ్ టైం అవర్స్ వచ్చి మీ వల్ల నాకు ఒక్క రూపాయి వచ్చినా నాకు చాలా సంతోషంగా ఉంటుందండి. అందుకోసమని నేను వీడియోస్ తీసుకుంటూ కనిపించకుండా అలా అలా మేనేజ్ చేస్తున్నాను. కనిపిస్తే ఏం చేసేస్తారు, చంపేస్తారా? ఎవ్వరు చంపరు. అది నా ఇష్టం, అంటే నాకు నచ్చలేదు కాబట్టి నేను కనిపించడం లేదు. కొన్ని రోజుల తర్వాత అది కూడా చేస్తానులేండి. యూట్యూబే స్టార్ట్ చేయకూడదు అనుకున్నాను, కానీ మా హస్బెండ్ చెయ్యి అన్నారు. కనిపిస్తాను అంటే సరే అన్నారు.
ఆయన చెప్పారు కానీ నాకెందుకో నామోషి, అందువల్ల నేను కనిపించకుండా ఇలా కనిపించకుండా వీడియోస్ తీసుకుంటూ అయితే ఉన్నాను అనమాట. ఇంకా మార్నింగ్ పిల్లలకి చేసి అంటే పాలు, మా పాప పాలు తాగుతుంది. ఇప్పుడు నేను కొంచెం కొంచెం సేమియా ఉప్మా, రవ్వ ఉప్మా అలాంటివి చేసి తినిపించడానికి ట్రై చేస్తున్నాను. అలా ఏదో ఒకటి చేసి తినిపించేసిన తర్వాత తనకి జడలు వేసేసి తనైతే రెడీ చేశాను. ఇంకా 10 కంతా నేను వంట స్టార్ట్ చేస్తాను అనమాట. ఏదో ఒక కూరగాయలు కట్ చేసి కూరగాయలు కట్ చేసుకుంటాను. ఇంకా వంటకి కావాల్సిన పనులన్నీ స్టార్ట్ చేసి 11 కంతా వంట చేయడం స్టార్ట్ చేసేసి 12, 12:30కి అంతా వంట అయితే కంప్లీట్ చేసేస్తాను. ఇంకా వంట చేస్తున్న పక్క మా పిల్లలకైతే స్నానం అని చేపిస్తాను. చలికాలం కాబట్టి ఒకసారి స్నానం చేపిస్తున్నాను. ఎండాకాలంలో అయితే మార్నింగ్ ఈవినింగ్ 2 సార్లు స్నానం చేయించాలి. ఇక చలికాలం కాబట్టి ఒకసారి స్నానం చేపిస్తున్నాను. కోల్డ్ దగ్గు అనేవి ఎక్కువ అయిపోయి ఉన్నాయి. ఒకసారి స్నానం. ఫస్ట్ చిన్న పాపకి 11 కల్లా స్నానం చేయించి పడుకోబెడతాను. పెద్ద పాప 12 కల్లా పడుకుంటుంది. 12కి పడుకొని 2కి 2:30 3కి లేస్తుంది అనమాట. అప్పుడు తనకి స్నానం చేపిస్తాను. ఇంకా స్నానాలు అవి అయిపోయిన తర్వాత వంట మేము సీరియల్ చూస్తామన్నమాట. కొంచెం సేపు 12కి సీరియల్ పెడితే 2:30కి అలా ఆపుతాను. ఆపేసి ఇంకా మధ్యలో మా హస్బెండ్ వస్తే అన్నం అవన్నీ వేసేసి తినేసిన తర్వాత మేము సీరియల్ చూసుకుంటూ ఇంకా పిల్లలు వేస్తే వాళ్ళకి పాలు ఇస్తూ వాళ్ళు పడుకోబెడుతూ ఇలా డైలీ రొటీన్ ఇలా కంటిన్యూ అయిపోతుంది. నేను ఇక్కడ చిమ్ముతున్నానని చీపురు తీసుకెళ్ళి తను క్లీన్ చేస్తుంది. మా ఇంట్లో అందరికన్నా బెటర్ పని మా హస్బెండ్ అనమాట. పిల్లల్ని చూసుకోవడం ఎంత కష్టమో ఆయన వర్క్ చేయడం అంత కష్టంగా ఫీల్ అయిపోతుంటారు. ఒక్కసారి ఇంట్లో ఉండి చూడు అని చెప్పిన దానికి ఒకరోజు ఇంట్లో ఉండి లీవ్ పెట్టేసి మరీ చూశారు. అయ్యో ఈ పిల్లలతో నా వల్ల కాదమ్మా పనికి వెళ్ళిపోతాను అంటున్నారు. Bye bye.